నమస్తే. ఎఫ్బిఓలో ఫస్ట్ జరిగింది ఏంటి మనకి తొమ్మిదో తేదీ అంటే క్వాలిఫైయింగ్ పేపర్ కోసం ఎస్సే పేపర్ పెట్టడం జరిగింది. అయితే అందులో చాలామందికి ఉన్న భయం ఏంటి అంటే మేము క్వాలిఫై అవుతామా కామా, మేము ఇలా రాసాం ఇలా రాసాం ఇలా రాసాం అంటే ఇప్పుడు ఏ క్వశ్చన్ అయినా మెయిన్ ఆ క్వశ్చన్ ఏం డిమాండ్ చేస్తుంది, వాళ్ళు ఇచ్చిన పేపర్లో అక్కడ మెయిన్ మేజర్ టర్మ్స్ ఏంటి, ఏంటి ఉపయోగించారు అన్నది ఇంపార్టెంట్. వాళ్ళు ఏం చేశారు అంటే వరల్డ్ స్థాయి నుంచి అడిగారండి. వరల్డ్ అడిగారు. వరల్డ్లో జరుగుతున్నది ఏంటి, I mean అక్కడ ఉన్న అడవులు ఏంటి అని అడిగాడు. ఏ అడవుల్లో ఏం జరుగుతుంది, ఆ లక్షణాలు ఏంటి అనే విధంగా అడిగాడు. తర్వాత ఇండియా, ఇండియాలో ఏంది, తర్వాత ఏపీలో ఏంటి అని అడిగాడు. ఇప్పుడు మనం ఎస్సే రాసే విధానం ఎలా ఉంటుందో చెప్పండి. నార్మల్గా ఎస్సే రాసే విధానం ఇక్కడ ఇంట్రడక్షన్ రాస్తాము, ఇంట్రడక్షన్ రాస్తాం, తర్వాత ఇక్కడ మెయిన్ పార్ట్ రాస్తాము, తర్వాత చివరిగా కన్క్లూజన్ అనేది రాస్తాం. ఇది ఎస్సే రాసే విధానం. అయితే ఇందులో కూడా చాలామందికి నేను క్వాలిఫై అవుతామా కామా, మేము అవుతామా, నేను అవుతానా కానా అంటే ఇంకోటి ఏంటంటే వాడు క్వశ్చన్ పేపరు ఇచ్చేటప్పుడు ఇంట్రడక్షన్స్లో ఏం పెట్టాడు క్లియర్గా అంటే టూ పెన్స్ వాడకూడదు, అండర్లైన్ చేయకూడదు, అండర్లైన్ చేయకూడదు, ప్రత్యేక గుర్తులు వాడకూడదు. ప్రత్యేక గుర్తులు అంటే ఇలాగ ఇలాగా ఇలా వాడకూడదు, ఇలా కూడా వాడకూడదు, ఇలాగ వాడకూడదు. ఇలా ప్రత్యేక గుర్తులు ఇవి వాడితే ఖచ్చితంగా no doubt at all your essay on danger zone. ఇంకేం లేదు, ఇంకా ఎత్తిపోయి పతకల కింద పెట్టినట్లు ఎత్తిపోతుంది, ఇదంతే ఎత్తిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇవి ఏం చేసినా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్ అని వాడు ఖచ్చితంగా మెన్షన్ చేశాడు. అండర్లైన్ చేయడం, హైలైట్ చేయడం బాగా, ఎవరైనా కామెంట్ చేశాను, జెల్ పెన్నులు వాడి బాగా హైలైట్ చేశారట. ఇలా చేయకూడదు. ఇంకా వాడు అడిగిన వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్లో డిమాండ్ ఏంటి మెయిన్ చూడాలి. అక్కడ అడుగుతున్న క్వశ్చన్ ఏంటి డిమాండు అంటే మెయిన్ అక్కడ ఏం చేశారు, ముఖ్యమైన అడవుల పేర్లు రాయమన్నారు. ముఖ్యమైన అడవుల పేర్లు, ముఖ్యమైన అడవుల పేర్లు, ముఖ్యమైన అడవుల పేర్లు రాయమన్నారు. ఏం అడవులు రాయొచ్చును చెప్పు? ఇక్కడే ఉన్నాయిగా మనకు తెలిసినవి. వరల స్థాయి నుంచి కింది స్థాయి వరకు రాసుకుంటారు. ఫస్ట్ సతత ఆకురాల్చే ముళ్ళ మర అడవులు, పర్వతీయ అడవులు. ఇవి భారతదేశంలో ఎక్కడున్నాయి, ప్రపంచ స్థాయిలో ఎక్కడున్నాయి, ఏపీలో ఎక్కడున్నాయి రాసుకుంటూ ఎగ్జాంపుల్ రాసేటప్పుడు అమెజాన్ అమెజాన్ అడవులు ప్రపంచ స్థాయి నుంచి అలా విభజించుకుంటూ, తర్వాత భారతదేశంలో ఉన్న పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు ఇలా రాసుకుంటూ, ఇక్కడ సతత హరిత అడవులు అన్నప్పుడు సతత హరిత అడవులు ఇక్కడ వర్షపాతము, ఇక్కడ వర్షపాతం నమోదు చేసుకుంటూ, ఇక్కడ ప్రత్యేకతలు రాసుకుంటూ, వీటికి ఎగ్జాంపుల్స్ రాసుకుంటూ, ఇవి ఏ ప్రాంతంలో ఉన్నాయో రాసుకుంటూ, ఈ మొక్కలకు ఉదాహరణ రాసుకుంటూ, వాటి లక్షణాలు అంటే ఇవి ఎందుకు అలా ఉన్నాయి, ఏంటి, ఎక్కడ ఏం ఉపయోగిస్తాం, ఇలా రాసుకుంటూ ఇలా రాసుకుంటూ వచ్చావనుకో, అట్లీస్ట్ ఇలా రాసుకుంటూ వచ్చి ఒక three papers at least three papers రాసావనుకో, you are the safe. అంటే కంటెంట్ ఉండాలి. నువ్వు రాసింది మూడు పేపర్లే, నీకు పేపర్కి పేపర్కి ఎన్ని మార్కులు, మూడు మార్కులు వేసినా ఇక్కడ సేఫ్ అయిపోతావు, లేదనుకో పోతావు. కాబట్టి అందుకే చాలామంది యూట్యూబర్ చెప్పారు, నేను చూశాను అప్పుడు, ఎందుకంటే వీడియో చేయడం అంత బొమ్మ లేదు, మనమే పెద్ద తోపుతురం కాదు కాబట్టి మనమే సలహాలు తీసుకునే స్టేజ్లో ఉన్నాం కాబట్టి అప్పుడు నేను చెప్పాలి ఎందుకులే అనేసి ఓకే అన్న, నేను కూడా విన్నాను. ఒకటి ఏంటి అంటే పేపర్స్ అట్లీస్ట్ ఒక ఫోర్ పేపర్స్ రాయడం బెస్ట్, రాసిన వాళ్ళు బెస్ట్. ఈ ఫోర్ పేపర్స్ కూడా సినిమాలు రాయకుండా కంటెంట్, నేను పైన వెబ్సైట్లో అడవుల రకాలు, భారతదేశం ఎంత, ఆంధ్రలో ఎంత ఉన్నాయి, తర్వాత ఏంటి వీలైతే యాక్ట్ అక్కడక్కడ మెన్షన్ చేసుకుంటూ, అడవుల లక్షణాలు మెన్షన్ చేసుకుంటూ క్లియర్గా రాసుకుంటూ వచ్చి, ఇటీవల వచ్చిన ఫారెస్ట్ రిపోర్టు ఫారెస్ట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడే కదా లాస్ట్, అది మెన్షన్ చేసుకుంటూ ఇలా నీట్గా రాసుకుంటూ వెళ్ళిపోయి ఉంటే you are the safe. Main ఇది. దీంట్లోనే ఒకడికి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ తో పర్సన్కి వన్ ఫార్టీ వచ్చాయి అనుకోండి, ఎస్సీ ఎత్తిపోయాడు అనుకోండి, ఏటి లాభం? వన్ థర్టీ వచ్చాయి, ఎస్సీ పోయింది, ఏం లాభం? తొంభై ఐదు వచ్చాయి, ఎస్సీ క్వాలిఫై అయ్యాడు, ఇతను ఉంటాడు. ఇప్పుడు ఇవన్నీ పోతే ఎస్సీ పోయింది అంటే ఎందుకు తరంకరాదు, నువ్వు మిగతావి two hundred out of two hundred వచ్చినా వేస్ట్. సో కాబట్టి ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటి ఎఫ్బీఓలో అంటే ఎస్ఎస్ ఎస్సీ అనేది డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఎవ్వరు ఎన్ని ఇచ్చి ఏం చేసినా అయిపోయింది అయిపోయింది, వరి అవ్వకండి. ఇన్స్టిట్యూట్లో ఒక్కొక్కరు ఒకలా చెప్తారు. పోయిన ఇయర్ కట్ ఆఫ్ కూడా వచ్చేసి నేను చూశాను, నేను కూడా చూశాను, అప్పుడు మనం కూడా రాయలేదులే, కానీ పదహారు మార్కులు కూడా పదహారు మార్కులకి ఎఫ్బిఓ వచ్చిందంట. పదహారు మార్కులకే నీ లక్ నాకు లక్ వస్తే ఈరోజు నీకు నాకు కూడా వస్తుంది. అంటే మనకు అన్ని రాలేదు, కానీ హండ్రెడ్ పైన ఉన్న వాళ్ళందరూ సేఫ్ అండి. ఇంకా రిజర్వేషన్ కేటగిరీ అంటే కళ్ళు మూసుకొని ఉండొచ్చు. ఎస్సీ, ఎస్టీ, ఉమెన్ వీళ్ళు ముగ్గురు సేఫ్, ఇంకా హండ్రెడ్ పైన ఉంటే నో డౌట్ అటల్. ఇంకా బీసీ అండ్ ఓసీలో బీసీలో ఒక వన్ టెన్, ఎస్సీలో సారీ ఓసీలో వన్ ట్వంటీ ఉంటే సేఫ్. ఇంకేంటి అంటే ఇంకా మనకు కట్ ఆఫ్ మీద క్లారిటీ వస్తుంది అంటే జెన్యున్గా ఇంకా అఫీషియల్కి రాలేదు కాబట్టి కీ చెక్ చేసుకున్న వాళ్ళు ఆ ఇన్స్టిట్యూట్ ఈ ఇన్స్టిట్యూట్ ఏదో ఒక ఇన్స్టిట్యూట్ చెక్ చేసుకుంటారు. తర్వాత దానికి మనం వచ్చిన కట్ ఒక రెండు మూడు మార్కులు పేపర్ పేపర్కి వేరియేషన్ ఉంటుంది.
ఓవరాల్గా కమెంట్ చేసినాం అనుకో, I mean ఇక్కడ టైప్ చేసి పెట్టామనుకో, మనకి అర్థమవుతుంది. జెన్యున్గా పెట్టండి. కీ చెక్ చేసుకోకుంటే కమెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. కీ చెక్ చేసుకోండి, నీకు ఎన్ని మార్కులు వచ్చాయో తెలుస్తుంది. నేను ప్రిలిమ్స్ అప్పుడు చెప్పాను, ప్రిలిమ్స్ అప్పుడు నేను ఎగ్జాక్ట్ చెప్పా, అరవై వచ్చినా కూడా నువ్వు సేఫ్ అయ్యా, నువ్వు చదువుకోనైనా మన ప్రశాంతంగా మెయిన్స్కి అని చెప్పా. ఇంత తక్కువ ఉండదు బ్రో, ఎలాగ బ్రో అని చెప్పారు కమె కొంతమంది కమెంట్స్లో. తర్వాత రిజల్ట్ వచ్చాక కొంతమంది పెట్టారు చూడు, బ్రో నువ్వు చెప్పింది కరెక్ట్ అని. కాబట్టి ఇప్పుడు కూడా నాకు తెలిసి వన్ ట్వంటీ ఓసీకి ఉన్న, బీసీ వన్ టెన్ ఉన్న, ఎస్సీ హండ్రెడ్ ఉన్న, ఇంకా ఎస్టీ ఇంకా నైంటీ ఫైవ్ ఉన్న, ఉమెన్స్ ఉమెన్స్ అందరూ నైంటీ ఉన్న సేఫ్. వీళ్ళకి ఎంత కూడా తగ్గచ్చు. ఎనభైకి వచ్చినా భయపడ I mean ఏమంటారు ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏం లేదు. ఇది రియాలిటీ. ఇంకా don't waste your valuable time. ప్రశాంతంగా మాక్ టెస్ట్ ప్రిపేర్ అవ్వండి, ఆరోగ్యానికి మంచిది. మన దరిద్రం కొద్దీ మనకు కాకపోయినా మన ఆరోగ్యానికి మంచిదిగా. ప్రశాంతంగా ఉండండి, బాగా చదువుకోండి. All the best. మీరు అందరూ కామెంట్ పెడితే కట్ ఆఫ్ వీడియో మళ్ళీ మనం చేద్దాం. మనకి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ల నుంచి ఇవి ఇవి గ్యాదర్ చేసి అంత మన దగ్గర లేదు, స్ట్రెంత్ లేదు. కానీ మన యూట్యూబ్లో ఇక్కడ మన వీడియో చూసి కామెంట్ పెట్టిన వాళ్ళ నుంచి మనం చెప్పగలుగుతాం. ఇంకా నా ఫ్రెండ్ సర్కిల్ అంతే. సో ఇప్పుడు వచ్చిన నాకున్న మా ఫ్రెండ్ సర్కిల్ బట్టి కొంతమందికి చెప్తున్న మార్కులు బట్టి ninety, ninety five, hundred, one one ten ఇవే స్కోర్లు వింటున్నారు తప్ప ఇంతకు మించి నేను ఇంకా ఏం లేదు. అంటే మా వాళ్ళకి చెక్ చేసుకున్న తర్వాత జెన్యున్ రివ్యూ అనమాట. సో చూద్దాం. Anyway all the best. Womens అందరూ ఎయిటీ పైన ఉన్నా కూడా మీరు సేఫ్, ప్రశాంతంగా మాక్ టెస్ట్కి ప్రిపేర్ అవ్వండి. Don't worry, all the best. ఎస్ఏలో చాలామంది వెళ్ళిపోతారు, దాదాపు ఫార్టీ పర్సెంట్ మంది ఎస్ఏలో వెళ్ళిపోతారు. ఈ ఏడు వేల మందికి కాంపిటీషన్ ఉంటుంది. ఈ ఏడు వేల మందిలో కూడా ఏపీపీఎస్కి పేపర్ టూలో అప్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏడు మంది ఏడు వేల మందిలో కూడా ఏపీపీఎస్కి అప్ అయిపోయిన వాళ్ళు దరిద్రత దరిద్రం రెండు వేల మంది ఏపీపీఎస్ పేపర్ టూలో అప్ అయిపోయి ఉంటారు. ఇంకా ఇంకా ఐదు వేల మంది ఉంటారు. ఈ ఐదు వేల మందిలో అరవైలు వచ్చిన వాళ్ళు ఉంటారు, డెబ్బైలు వచ్చిన వాళ్ళు ఉంటారు, ఎనభైలు వచ్చిన వాళ్ళు ఉంటారు, తొంభైలు వచ్చిన వాళ్ళు ఉంటారు, వంద వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ పోయే కొద్దీ హై స్టేజ్కి వెళ్ళే కొద్దీ హై స్టేజ్కి వెళ్ళే కొద్దీ తక్కువ ఉంటారు. సో ఫైనలైజ్ నేను చెప్పేది ఏంటి అంటే నేను చెప్పేది ఏంటి అంటే ఓసీ అభ్యర్థులు వన్ ట్వంటీ వస్తే మీరు ప్రశాంతంగా మాక్ టెస్ట్ ప్రిపేర్ అవ్వండి.
బీసీ అభ్యర్థులు మీకు వన్ టెన్ వస్తే ప్రశాంతంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఎస్సీలు హండ్రెడ్ వస్తే ప్రశాంతంగా ప్రిపేర్ అవ్వండి. ఎస్టీలు నైంటీ వస్తే ప్రశాంతంగా ప్రిపేర్ అవ్వండి. ఆ తర్వాత ఇంతకు తగ్గుతాయి, పెరగవు, తగ్గుతాయి, గుర్తుపెట్టుకోండి. ఉమెన్స్ ఉమెన్స్ అందరూ ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ ఆరాంగా ప్రిపేర్ అవ్వండి. ఇది ఫైనల్. ఇంకా రివ్యూ మీరు పెట్టండి, కమెంట్స్ పెట్టండి, దాన్ని బట్టి చూద్దాం. నేను చెప్పిన వాటికి ఇంకా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఎస్ఏ is superior. SA లేకపోతే మళ్ళీ బొమ్మెడిపోద్ది ఖచ్చితంగా. అప్పుడు కట్ ఆఫ్లో one thirty, one forty, one twenty ఇలా వెళ్ళినా కూడా నువ్వు అప్పుడు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గ్రూప్ టూ లెక్క కంపేర్ చేస్తే. సో don't worry, నేను చెప్పిన వాటిని సేఫ్గా ఉండండి, ప్రశాంతంగా చదువుకోండి. నెక్స్ట్ సిపిటి ఉంది, వాకింగ్ టెస్ట్ ఉంది, బాగా చదువుకోండి. తర్వాత ఎఫ్పిఎస్ కూడా, ఇది పోయినా కూడా చాలా నోటిఫికేషన్స్ వస్తాయి. Don't worry, central ఉంది, స్టేట్ ఉంది. సో ప్రశాంతంగా చదువుకోండి. Anyway, once again all the best to all. జాగ్రత్తగా ఉండండి, ప్రశాంతంగా చదువుకోండి. పది ప్రతిసారి అన్నీ చూసి ఇబ్బంది పడకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మనకు వచ్చిన మీకు స్కోర్ వచ్చిన వాళ్ళు ఆ కామెంట్ పెట్టేసి వెళ్ళిపోండి. ఓకే, మళ్ళీ దాని నెక్స్ట్ వీడియో మాట్లాడుకుందాం. ఇంక ఇప్పుడు వద్దు, ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత దీని మీద మాట్లాడదాం, అంత కామెంట్ చేసిన తర్వాత. Okay, thank you, bye bye.